Chandrababu గారి నీతి సూక్తావళి వినడానికి వినసొంపుగా ఉంటుంది. చెప్పేవి శ్రీరంగ నీతులు, చేసేవి మాత్రం అవేవో పనులు అని వైసీపీ ఆరోపిస్తోంది. ఎందుకంటే నిన్న కేబినెట్ మీటింగ్ తర్వాత విలేకరులను కూర్చోబెట్టి బాబుగారు ప్రవచనాలు చెప్పారు. గంటల కొద్దీ తన పాలనా వైభవాన్ని, వైసీపీ వైఫల్యాలను అంటూ చెప్పుకొచ్చారు. బాబుగారు వైసీపీ పాలనలో అది జరిగింది, ఇది జరిగింది, ఇలా చేశారంటూ వల్లవేశారు. మరి tdp నేతలు ఏం చేశారు? ఎంత దోపిడీ చేస్తున్నారు? స్వయంగా ఆంధ్రజ్యోతిలోనే రైతులను దోచుకుంటున్న tdp ఎమ్మెల్యేల తీరును ఎండగట్టినా దాని మీద మాట్లాడరు. ఇక సూపర్ 6 హామీలంటూ గెలిచి వాటిని ఎందుకు అమలు చేయరో కనీసం చెప్పరు. వైసీపీ నేతలు ముంబై నటిని వేధించారన్నది మాత్రం హైలైట్ చేస్తారు. కానీ తన హయాంలో జరిగిన అత్యాచారాలు, హత్యల గురించి వారు మాట్లాడరు. బాబుగారి నీతి సూక్తావళి చెప్పింది విని నోరు మూసుకోవడం తప్ప ఆయనను ప్రశ్నించే సాహసం ఏ జర్నలిస్ట్ చేయలేదు. ఎందుకంటే అక్కడికి సాక్షి, ఎన్టీవీ లాంటి రిపోర్టర్లను అలో చేయలేదు కాబట్టి. ఇలా tdp అరాచకాలను మరుగున పెట్టి బాబుగారి గొప్పతనంపై వివరించిన మాటలకు నెటిజన్లు సోషల్ మీడియాలో గట్టిగానే ఇచ్చుకున్నారు. ఆ వీడియోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.